ఓం శాంతి. 5/6/2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, అనంతమైన సుఖాల కొరకు మీకు అనంతమైన జ్ఞానం లభిస్తుంది. మీరు మళ్ళీ రాజయోగ శిక్షణ ద్వారా రాజ్యమును తీసుకుంటూ ఉన్నారు. ప్రశ్న: ఏ విషయంలో మీ ఈశ్వరీయ కుటుంబం పూర్తిగా సాటి లేనిది? జవాబు: ఈశ్వరీయ కుటుంబంలో కొందరు ఒకరోజు పిల్లలు, కొందరు 8 రోజుల పిల్లలు, కానీ అందరూ చదువుకుంటూ ఉన్నారు. అంటే జ్ఞానంలోకి వచ్చి ఒక రోజైనా 8 రోజులైనా తండ్రి టీచర్ అయి తన పిల్లలను చదివిస్తూ ఉన్నారు. ఇది అద్భుతమైన విషయం. ఆత్మ చదువుకుంటుంది, ఆత్మయే బాబా అని అంటుంది. బాబా మళ్ళీ పిల్లలకు 84 జన్మల కథను వినిపిస్తారు. ఓం శాంతి. వృక్షపతి వారం అని అంటారు. దీనికే బృహస్పతి వారం అని పేరు పెట్టారు. ఈ పండుగలు మొదలైన వాటిని ప్రతి సంవత్సరము జరుపుకుంటారు. మీరు ప్రతి వారము బృహస్పతి రోజును జరుపుకుంటారు, గురువారాన్ని. వృక్షపతి అంటే ఈ మనుష్య సృష్టి రూపీ వృక్షానికి బీజ రూపులు చైతన్యమైన వారు. వారికి ఈ వృక్షం ఆది మధ్య అంత్యాలు తెలుసు. మిగిలిన వృక్షములన్నీ జడమైనవి. ఇది సత్యమైనది. దీనిని కల్ప వృక్షమని అంటారు. దీని ఆయువు 5000 సంవత్సరాలు. ఈ వృక్షం 4 భాగాలుగా ఉంటుంది. ప్రతి వస్తువు 4 భాగాలతో ఉంటుంది. ఈ ప్రపంచం కూడా 4 భాగాలుగా ఉంది. ఇప్పుడు ఇది పాత ప్రపంచం అంతిమ భాగం. ప్రపంచం ఎంత పెద్దది! ఈ జ్ఞానం ఏ మనుష్య మాత్రుల బుద్ధిలోనూ లేదు. ఇది నూతన ప్రపంచం కొరకు నూతన శిక్షణ. నూతన ప్రపంచానికి రాజులుగా అయ్యేందుకు లేక ఆది సనాతన దేవి దేవతలుగా అయ్యేందుకు శిక్షణ. ఇది కూడా నూతనమైనదే. భాష ఏమో హిందీనే. మరో రాజధాని స్థాపన అయినప్పుడు వారి భాష వేరుగా ఉంటుంది అని బాబా అర్థం చేయించారు. సత్యుగంలో ఏ భాష ఉంటుందో పిల్లలకు కొద్ది కొద్దిగా తెలుసు. ఇంతకు ముందు పిల్లలు ధ్యానంలోకి వెళ్ళి చెప్పేవారు. అక్కడ సంస్కృతం ఉండదు. ఇక్కడ సంస్కృతం ఉంది. ఇక్కడ ఏదైతే ఉందో అది మళ్ళీ అక్కడ ఉండదు. కావున వీరు వృక్షపతి అని పిల్లలకు తెలుసు. వారిని తండ్రి లేక వృక్ష రచయిత అని కూడా అంటారు. చైతన్య బీజ రూపులు. అవన్నీ జడమైన వృక్షాలు. సృష్టి ఆది మధ్య అంత్యాలను కూడా పిల్లలు తెలుసుకోవాలి కదా. ఈ సమయంలో జ్ఞానము లేనందున మనుషులకు సుఖం లేదు. ఇది అనంతమైన జ్ఞానము. దీని ద్వారా అనంతమైన సుఖం లభిస్తుంది.
హద్దులోని జ్ఞానము ద్వారా కాకి రెట్టకు సమానమైన సుఖం లభిస్తుంది. ఇప్పుడు బేహద్దు సుఖం కొరకే మళ్ళీ పురుషార్థం చేస్తున్నాము అని పిల్లలైనా మీకు తెలుసు. మళ్ళీ అనే పదం మీరు మాత్రమే వింటారు. మీరే మళ్ళీ మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు రాజయోగ శిక్షణను పొందుతున్నారు. జ్ఞాన సాగరులైన తండ్రి నిరాకారులు అని మీకు తెలుసు. పిల్లలైన ఆత్మలు కూడా నిరాకారులే, కానీ అందరికీ తమ తమ శరీరాలు ఉన్నాయి. దీనిని అలౌకిక జన్మ అని అంటారు. ఇతర ఏ మనుష్యులు ఇలాంటి జన్మ తీసుకోలేరు. తండ్రి జన్మ తీసుకున్న విధంగా ఎవ్వరూ తీసుకోలేరు. బ్రహ్మ వానప్రస్థ స్థితిలో నేను ప్రవేశం అవుతాను. పిల్లలకు సన్ముఖంలో కూర్చొని ఆత్మలకు అర్థం చేయిస్తూ ఉన్నా. వేరెవ్వరూ ఆత్మలను పిల్లలారా పిల్లలారా అని అనలేరు. ఏ ధర్మం వారికైనా శివబాబా ఆత్మలైన మన తండ్రి అని తెలుసు. వారు తప్పకుండా పిల్లలు పిల్లలు అని పిలుస్తారు. ఏ మనుష్య ఆత్మను కూడా ఈశ్వరుడు అని చెప్పలేరు, బాబా అని పిలవలేరు. గాంధీని కూడా బాపు అని అనేవారు. మున్సిపాలిటీ మేయర్, కార్పొరేషన్ అధ్యక్షులు, మున్సిపల్ కార్పొరేషన్, ఆయన కూడా ఫాదర్ అంటే తండ్రి అని అంటారు. కానీ ఆ తండ్రులంతా దేహదారులు. మన ఆత్మల తండ్రి మనల్ని చదివిస్తున్నారు అని మీకు తెలుసు. బాబా పదే పదే చెప్తున్నారు, మిమ్మల్ని మీరు ఆత్మగా భావించండి. ఆ తండ్రి వచ్చి ఆత్మలనే చదివిస్తారు. ఇది ఈశ్వరీయ పరివారం. తండ్రికి ఇంతమంది పిల్లలు ఉన్నారు, బాబా మేం మీ వారము అని మీరు కూడా అంటారు. మీరు పిల్లలు అయిపోయారు. బాబా నేను ఒక రోజు బిడ్డను, 8 రోజుల బిడ్డను, నెల బిడ్డను అని చెప్తారు. మొదట తప్పకుండా చిన్నగానే ఉంటారు. భలే 2-4 రోజుల బిడ్డ అయినా, అంటే జ్ఞానంలోకి వచ్చి 2 రోజులు 4 రోజులైనా కర్మేంద్రియాలు అయితే పెద్దగా ఉన్నాయి కదా. కావున పెద్ద పిల్లలందరికీ చదువు కావాలి. ఎవరు వచ్చినా అందరినీ తండ్రి చదివిస్తారు. మీరు కూడా చదువుకుంటారు. బాబా పిల్లలైన తర్వాత మీరు 84 జన్మలు ఎలా తీసుకున్నారో తండ్రి అర్థం చేయిస్తారు. తండ్రి చెప్తున్నారు, నేను కూడా అనేక జన్మల అంత్యములో ఇతనిలో ప్రవేశించి చదివిస్తా. ఇక్కడ మీకు అత్యంత పెద్ద టీచర్ వద్దకు వచ్చాము అని తెలుసు. వీరి నుండి ఈ టీచర్లు వెలువడ్డారు. వారిని మార్గదర్శకులు అని అంటారు. వారు కూడా అందరినీ చదివిస్తూ ఉంటారు. ఎవరెవరు తెలుసుకుంటూ ఉంటారు వారు చదివిస్తారు. మొట్టమొదట ఇద్దరు తండ్రులు ఉన్నారు అని అర్థం చేయించాలి. ఒకరు శరీరానికి లౌకిక తండ్రి, మరొకరు ఆత్మకు పారలౌకిక తండ్రి. పారలౌకిక తండ్రే కదా పెద్దవారు, వారిని భగవంతుడని అంటారు. ఇప్పుడు మీకు పారలౌకిక తండ్రి లభించారు. ఇది ఇంకెవ్వరికీ తెలియదు, నెమ్మది నెమ్మదిగా తెలుసుకుంటారు.
ఆత్మలైన మనల్ని తండ్రి చదివిస్తున్నారు అని పిల్లలైన మీకు తెలుసు. ఆత్మలైన మీరే ఒక శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుంటారు. సర్వశ్రేష్టమైన దేవతలుగా అవుతారు. సర్వశ్రేష్ఠులుగా కావటానికే తండ్రి వద్దకు వచ్చారు. కొంతమంది పిల్లలు నడుస్తూ నడుస్తూ సర్వశ్రేష్టమైన చదువును వదిలేస్తారు. ఏదో ఒక విషయంలో సంశయం వచ్చేస్తుంది, లేక మాయావి తుఫానులను సహించలేకపోతారు, లేదా కామం అనే మహాశత్రువుతో ఓడిపోతారు. అనేక కారణాల వల్ల చదువును వదిలేస్తారు. కామ మహాశత్రువునే పిల్లలు చాలా సహించాల్సి వస్తుంది. బాబా మమ్మలను అపవిత్రంగా అవ్వకుండా రక్షించండి అని కల్ప కల్పము అబలలు మాతలైన మీరు పిలుస్తూ ఉంటారు. బాబా చెప్తున్నారు, స్మృతి చేయడం తప్ప వేరే మార్గం లేదు. స్మృతి ద్వారానే శక్తి లభిస్తుంది. శక్తివంతమైన మాయశక్తి స్మృతి ద్వారా తగ్గిపోతూ వస్తుంది. తర్వాత మీరు విడుదలైపోతారు. ఇలా అనేక మంది బంధనాల నుండి విడుదలై వస్తారు. తర్వాత అత్యాచారాలు జరగడం నిలిచిపోతాయి. మళ్ళీ వచ్చి శివబాబాతో బ్రహ్మ ద్వారా మాట్లాడతారు. ఇది కూడా అలవాటైపోవాలి. మేము శివబాబా వద్దకు వెళ్తున్నాము, వారు ఈ బ్రహ్మ తనువులో వస్తారు, మేము శివబాబా ఎదురుగా కూర్చొని ఉన్నాము అని బుద్ధిలో ఉండాలి. స్మృతి ద్వారానే వికర్మలు వినాశనం అవుతాయి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయాలి. ఇదే శిక్షణ లభిస్తుంది. బాబాను కలుసుకోవడానికి వచ్చినప్పుడు కూడా స్వయాన్ని ఆత్మగా భావించండి. ఆత్మ అభిమానీ భవ. ఈ జ్ఞానం కూడా మీకు ఇప్పుడే లభిస్తుంది. ఇదే శ్రమతో కూడిన పని. ఆ భక్తి మార్గంలో అనేక వేద శాస్త్రాలు మొదలైనవి చదువుతారు. ఇక్కడ ఒకే శ్రమ ఉంది, కేవలం స్మృతి చెయ్యాలి. ఇది చాలా సహజంలో సహజం, అలాగే కష్టంలో కష్టమైనది. తండ్రిని స్మృతి చేయడం కంటే సహజమైన విషయం మరొకటి లేదు. కుమారుడు పుట్టగానే నోటి నుండి నాన్న నాన్న అని వెలువడుతూ ఉంటుంది. ఆడబిడ్డ నోటి నుండి అమ్మ అమ్మ అని వెలువడుతుంది. ఆత్మ స్త్రీ శరీరాన్ని ధరించింది. ఆడపిల్లలు తల్లి వద్దకే వెళ్తూ ఉంటారు. మగపిల్లలు తరచుగా తండ్రిని గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది. ఇప్పుడు ఆత్మలైన మీరందరూ పిల్లలే. మీకు తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది. స్మృతి చేయడం ద్వారా తండ్రి నుండి ఆస్తి లభిస్తుంది. దేహ అభిమానులుగా ఉంటే వారసత్వం పొందడం కష్టం అవుతుంది. తండ్రి చెప్తున్నారు, నేను పిల్లలనే చదివిస్తాను. పిల్లలైన మనలను తండ్రి చదివిస్తున్నారు అని మీకు కూడా తెలిసి ఈ విషయాలను తండ్రి తప్ప మరెవ్వరూ అర్థం చేయించలేరు. భక్తి మార్గంలో మీకు తండ్రి పైన ప్రేమ ఉండేది. మీరంతా ఆ ప్రియతముడికి ప్రేయస్సులుగా ఉండేవారు. ప్రపంచమంతా ఒక్కరి ప్రియుని ప్రేయస్సులు. పరమాత్మని అందరూ పరమపిత అని కూడా అంటారు. తండ్రిని ప్రేయస్సి అని అనరు.
తండ్రి అర్థం చేయిస్తున్నారు, మీరు భక్తి మార్గంలోని ప్రేయసులు. ఇప్పుడు కూడా చాలామంది ఉన్నారు, కానీ పరమాత్మని ఎవరిని సంబోధించాలో తెలియక చాలా తికమక పడుతున్నారు. గణేశుడు, హనుమంతుడు మొదలైన వారిని పరమాత్ముడు అని చెప్పి దారాలు పూర్తిగా చిక్కుపరిచేశారు. ఒక్కరు తప్ప మరెవ్వరూ దీనిని సరిచేయలేరు. ఎవ్వరికి అంతటి శక్తి లేదు. తండ్రి వచ్చి పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. పిల్లలు నంబర్ వార్ పురుషార్థ అనుసారం అర్థం చేసుకుని అర్థం చేయించేందుకు యోగ్యులుగా అవుతారు. రాజధాని స్థాపన అవుతూ ఉంది. ఖచ్చితంగా కల్పక్రితం వలె మీరు ఇక్కడ చదువుకుంటారు. మళ్ళీ నూతన ప్రపంచంలో ప్రాలబ్ధాన్ని పొందుతారు. దానిని అమరలోకమని అంటారు. మీరు మృత్యువుపై విజయం పొందుతారు. అక్కడ ఎప్పుడూ అకాల మృత్యు ఉండదు. దాని పేరే స్వర్గం. పిల్లలైనా మీకు ఈ చదువులో చాలా సంతోషం ఉండాలి. తండ్రి స్మృతి ద్వారా తండ్రి వారసత్వం కూడా గుర్తుకొస్తుంది. ఒక్క క్షణంలో మొత్తం డ్రామా జ్ఞానమంతా బుద్ధిలోకి వచ్చేస్తుంది. మూలవతనం, సూక్ష్మవతనం, స్థూలవతనం, 84 జన్మల చక్రం అంతే చాలు. ఈ నాటకం అంతా భారతదేశంపైనే తయారు చేయబడింది. మిగిలినవన్నీ నాటకంలోని ఉపకథలు. తండ్రి జ్ఞానాన్ని కూడా మీకే వినిపిస్తారు. మీరే సర్వశ్రేష్టం నుండి నీచులుగా అయ్యారు. డబల్ కిరీటధారులు రాజులు ఇప్పుడు పూర్తి నిరుపేదలుగా అయ్యారు. ఇప్పుడు భారతదేశం పూర్తిగా బికారి, నిరుపేదదైపోయింది. ఇప్పుడు ప్రజలపై ప్రజారాజ్యం ఉంది. సత్యుగంలో డబల్ కిరీటధారులైన మహారాజా మహారాణుల రాజ్యం ఉండేది. ఆది దేవుడైన బ్రహ్మకు అనేక పేర్లు పెట్టారు. వారిని అందరూ గౌరవిస్తారు. వారిని మహావీరుడు అని కూడా అంటారు. హనుమంతుడిని కూడా మహావీరుడని అంటారు. వాస్తవానికి పిల్లలైన మీరే సత్య సత్యమైన మహావీరులైన హనుమంతులు. ఎందుకంటే మీరు యోగంలో ఎంత స్థిరంగా ఉంటారు అంటే మాయా తుఫానులు ఎన్ని వచ్చినా మిమ్మలను కదిలించలేవు. మహావీరుని పిల్లలైన మీరు మహావీరులే. ఎందుకంటే మీరు మాయపై విజయం పొందుతారు. పంచవికారాలు అనే రావణుడిపై ప్రతి ఒక్కరూ విజయం పొందుతారు. ఒక్క మనిషిని మాట కాదు, మీలో ప్రతి ఒక్కరూ ధనుస్సును విరచాలి అంటే మాయపై విజయాన్ని పొందాలి. ఇందులో యుద్ధము మొదలైన వాటి విషయం ఏదీ లేదు. యూరోప్ వాసులు ఎలా యుద్ధం చేస్తారు? భారతదేశంలో కౌరవుల, యవనుల యుద్ధం ఉంటుంది. రక్త నదులు ప్రవహిస్తాయి అని గాయనం కూడా ఉంది. పాల నదులు కూడా ప్రవహిస్తాయి. విష్ణువును క్షీరసాగరంలో చూపిస్తారు. లక్ష్మీనారాయణుడు పారస్నాథులు. వారికే నేపాల్ వైపు పశుపతినాథుడు అని పేరు పెట్టేశారు. అది కూడా విష్ణువు యొక్క రెండు రూపాలే, పారస్నాథ్, పారస్నాథిని. వారు పశుపతినాథ్.
పశుపతినాథ పతి, పశుపతినాథ్ పత్ని. అందులో విష్ణువు చిత్రమును, సరోవరాన్ని కూడా తయారు చేస్తారు. సరోవరంలో పాలు ఎక్కడి నుండి వస్తాయి? పండుగ రోజున ఆ సరోవరంలో పాలు పోస్తారు. క్షీరసాగరంలో విష్ణువు పావళించినట్టు చూపిస్తారు. అర్థమే లేదు. నాలుగు భుజాల మనుషులు ఎవ్వరూ ఉండరు. ఇప్పుడు పిల్లలైన మీరు సమాజ సేవకులు. మీరు ఆత్మిక తండ్రికి పిల్లలు కదా. తండ్రి అన్ని విషయాలను అర్థం చేయిస్తారు. ఇందులో ఎలాంటి సంశయము రాకూడదు. సంశయము అనగా మాయావి తుఫాన్. ఓ పతిత పావన రండి, వచ్చి మమ్మలను పావనంగా చేయమని మీరు నన్ను పిలుస్తారు. తండ్రి చెప్తున్నారు, నన్ను ఒక్కరినే స్మృతి చేస్తే మీరు పావనమవుతారు. 84 జన్మల చక్రాన్ని కూడా స్మృతి చేయాలి. తండ్రిని పతిత పావనులు, జ్ఞాన సాగరులని అంటారు. రెండు మహిమలు. ఒకటి పతితులను పావనంగా చేస్తారు. రెండవది 84 జన్మల చక్ర జ్ఞానాన్ని కూడా వినిపిస్తారు. 84 జన్మల చక్రం నడుస్తూనే ఉంటుంది, దీనికి అంత్యము లేదు. ఇది కూడా మీరు నెంబర్ వార్ పురుషార్థ అనుసారంగా అర్థం చేసుకున్నారు. తండ్రి ఎంత మధురమైన వారు. వారిని పతులకు పతి అని కూడా అంటారు. తండ్రి కూడా వారే. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, నా ద్వారా పిల్లలైన మీకు చాలా గొప్ప వారసత్వం లభిస్తుంది. కానీ ఇటువంటి తండ్రినైనా నాకు కూడా విడాకులు ఇచ్చేస్తారు. ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. చదువునే వదిలేస్తారు అంటే విడాకులు ఇచ్చేస్తారు. ఎంత బుద్ధిహీనత! ఎవరైతే తెలివైన పిల్లలు ఉంటారో వారు సహజంగానే అన్ని విషయాలు అర్థం చేసుకుని ఇతరులను చదివించడం ప్రారంభిస్తారు. ఆ చదువు ద్వారా ఏం లభిస్తుందో, ఈ చదువు ద్వారా ఏం లభిస్తుందో, ఏ చదువు చదవాలో వారు వెంటనే నిర్ణయం తీసుకుంటారు. బాబా పిల్లలను ఏ చదువు చదవాలి అని అడుగుతారు. పిల్లలు ఈ చదువు చాలా మంచిది అని చెప్తారు కూడా. అయినా ఏం చేసేది, లౌకిక చదువును చదవకపోతే బంధువులంతా కోపగించుకుంటారు అని అంటారు. బాబా చెప్తున్నారు, రోజు రోజుకు సమయం తగ్గిపోతూ ఉంది. ఇంత చదువును లేటుగా వస్తే చదవలేరు. చాలా వేగంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. అన్ని రకాల ఏర్పాట్లు జరుగుతాయి కదా. రోజు రోజుకు పరస్పరంలో శత్రుత్వం పెరుగుతూ పోతుంది. తక్షణమే సర్వులను సర్వనాశనం చేయగలిగే వస్తువులను తయారు చేశారు. డ్రామా ప్లాన్ అనుసారం ఇప్పుడే యుద్ధం జరగదని పిల్లలైనా మీకు తెలుసు. రాజధాని స్థాపన అవ్వాలి. అంతవరకు మీరు కూడా ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నారు. వీరు కూడా తయారు చేస్తూ ఉంటారు. అంతిమంలో మీ ప్రభావం చాలా వెలువడుతుంది. ఓహో ప్రభు నీ లీల అని మహిమ కూడా చేయబడుతుంది. అది ఈ సమయంలోని గాయనమే. మీ స్థితి పద్ధతులు భిన్నమైనవి అని మహిమ కూడా ఉంది.
ఆత్మలందరి పాత్ర భిన్నమే. ఇప్పుడు నన్ను ఒక్కరినే స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనం అవుతాయి అని తండ్రి శ్రీమతం ఇస్తున్నారు. శ్రీమతం ఎక్కడా అంటే తండ్రి మాటలు ఎక్కడా, మనుషుల మతం, మనుషుల యొక్క అభిప్రాయాలు ఎక్కడా? విశ్వంలో శాంతిని పరంపిత పరమాత్మ తప్ప మరెవ్వరూ స్థాపన చేయలేరు అని మీకు తెలుసు. 100% పవిత్రత, సుఖశాంతులను 5000 సంవత్సరాల క్రితం వలె డ్రామా అనుసారం స్థాపన చేస్తున్నారు. ఎలాగో వచ్చి తెలుసుకోండి. పిల్లలైన మీరు కూడా సహాయకులుగా అవుతారు. ఎవరైతే చాలా సహాయం చేస్తారో వారు విజయమాలలోని మణులుగా అవుతారు. పిల్లలైన మీ పేర్లు కూడా చాలా రమణీకమైనవి. ఆ పేర్ల పట్టీని ఆల్బంలో పెట్టాలి. మీరు బట్టీలో ఉండేవారు ఇల్లు వాకిళ్ళు వదిలి వచ్చి తండ్రి వారిగా అయ్యారు. నేరుగా బట్టీలోకి వచ్చి పడ్డారు. ఎటువంటి పక్కా బట్టి ఉండేది అంటే ఎవ్వరినీ లోపలకు అనుమతించేవారు కాదు. తండ్రి వారిగా అయిన తర్వాత పేర్లు తప్పకుండా ఉండాలి. సర్వస్వాన్ని సమర్పించేశారు కనుకనే మీకు పేర్లు బాబా పెట్టారు. తండ్రి అందరికీ పేర్లు పెట్టారు. అద్భుతం కదా, మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఏ విషయంలోనూ సంశయ బుద్ధిగా అవ్వరాదు. మాయా తుఫానులను మహావీరులుగా అయ్యి దాటుకోవాలి. మాయా తుఫానులు కదిలించలేని విధంగా యోగంలో ఉండాలి. సెకండ్ పాయింట్, వివేకవంతులై మీ జీవితాన్ని ఈశ్వరీయ సేవలో ఉపయోగించాలి. తెలివైనటువంటి వారై సత్య సత్యమైన ఆత్మిక సమాజ సేవకులుగా అవ్వాలి. ఆత్మిక చదువును చదవాలి, చదివించాలి. వరదానం, అహంభావము మరియు వహంభావము అంటే భ్రమలను సమాప్తం చేసి దయా హృదయులుగా ఏ విశ్వ కళ్యాణకారీ భవ. ఎటువంటి అవగుణం కలిగిన, కఠిన సంస్కారము కలిగిన, తక్కువ బుద్ధి కలిగిన, సదా గ్లాని అంటే నిందలు చేసే ఆత్మలుగా ఉన్నప్పటికీ ఎవరైతే దయాహృదయం కల విశ్వ కళ్యాణకారి పిల్లలుగా ఉంటారో వారు సర్వాత్మల పట్ల లాఫుల్తో పాటు లవ్ఫుల్గా ఉంటారు. వీరైతే ఎప్పుడూ మారనే మారరు, వీరు ఇలాంటి వారే అనే భ్రమలోకి రారు. లేక వీరు ఏ పని చేయలేరు, నేనే అంతా చేస్తాను, వీరేమీ చెయ్యరు అనే అహంభావంలోకి రారు. ఇటువంటి అహాన్ని మరియు భ్రమ, మారరు అనే భ్రమను వదిలి వారిలోని బలహీనతలు లేక చెడులు తెలిసి కూడా క్షమించే దయా హృదయము కలిగినటువంటి పిల్లలే విశ్వ కళ్యాణం యొక్క సేవలో విజయము పొందగలరు.
స్లోగన్: ఎక్కడైతే బ్రాహ్మణుల తనువు శరీరంతో సేవ, మనస్సు మనస సేవ, వాచ సేవ ఇలాంటిది, ధనము డబ్బు ద్వారా సహయోగం అంటే వీరు తనువు ద్వారా, మనస్సు ద్వారా, ధనము ద్వారా బాబా కార్యంలో సహయోగి అయి ఉంటారు. అక్కడ సఫలత తోడుగా ఉంటుంది. అవ్యక్త సూచన: అంతర్ముఖీలుగా అయ్యి ఆత్మిక స్థితిలో ఉండే అభ్యాసం చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఆత్మలు ఎప్పుడైతే తమ ఆత్మిక స్వరూపాన్ని, జ్యోతిర్బిందు స్వరూపాన్ని అనుభవం చేస్తారో అప్పుడు వారు తండ్రి వైపు ఆకర్షితులై నేను ఆత్మని న్యాచురల్గా తెలుసుకున్నప్పుడు అహో ప్రభు అనే పాట పాడతారు. అంతేకాక దేహభావం నుండి సహజంగా అర్పణైపోతారు. అహో నా భాగ్యమని ఈ భాగ్యాన్ని అనుభూతి చేసినందున దేహము మరియు దేహ సంబంధాల స్మృతిని త్యాగం చేసేస్తారు. ఓం శాంతి.